హాయ్ అండి, మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి పూరీ చేసి ఉంచమన్నారు. ఇది పూరీ కర్రీ పక్కా స్ట్రీట్ స్టైల్. స్ట్రీట్ స్టైల్ ఎలా చేస్తారో అలా చేశాను. వాళ్ళు టమాటా కూడా వేస్తారు, కానీ నేను వేయలేదు. రెండు ఉల్లిపాయలను పెద్దవి కట్ చేసి ఉంచుకోవాలి నచ్చిన సైజులో. రెండు పచ్చిమిరపకాయలను చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. రెండు కరివేపాకు రెబ్బలను కూడా శుభ్రంగా వాష్ చేసి పెట్టుకోవాలి. ఒక చిన్న క్యారెట్ని కూడా చిన్న ముక్కలో కట్ చేసి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న స్పూన్తో రెండు స్పూన్ల శనగపిండికి ఒక టీ గ్లాస్ వాటర్ వేసి అలా శనగపిండిని కలుపుకుని ఉంచుకోవాలి. ఇప్పుడు కర్రీ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా వండుకునే కడాయి తీసుకుని అందులో సరిపడా ఆయిల్ వేసి ఒక అర స్పూన్ ఆవాలు, చిటికేడు సాయిపప్పు, కొద్దిగా పచ్చిశనగపప్పు వేసి వేగించాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మొత్తం కూరగాయ ముక్కలన్నీ వేసేసాను ఇందులో. ఇవన్నీ వేసేసాక ఒక రెండు సార్లు అలా అలా కలిపేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోవాలి. తర్వాత అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేసి ఈ రెండు కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో కలిసేలా కలుపుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి ఉడికించుకోవాలి ఒక రెండు నిమిషాలు. ముందుగా ఉడికించి పెట్టుకున్న రెండు బంగాళదుంపలను పీల్ చేసేసి పొటాటో స్మాషర్తో ఇలాగా మెదిపేసుకోవాలి. ఉడికించుకున్న బంగాళదుంపలను చిన్నగా కట్ చేసుకోవచ్చండి, కానీ మా పిల్లలు మాత్రం కట్ చేస్తే తినరు, పక్కన పెట్టేస్తారు ఏరేసి పూరీ కర్రీలో మాత్రం. అదే విడిగా ఫ్రెంచ్ ఫ్రైస్ కానీ చిప్స్ కానీ అయితే లొట్టలు వేసుకుని తింటారు. మరి ఇందులో ఎందుకు తినరో నాకు అర్థం కాదు. అందుకని ఇలా స్మాష్ చేసి వేస్తున్నాను, కూరలో కలిసిపోతుందని. ఇక్కడ ఉల్లిపాయలు ఎక్కువగా వేగించకూడదండి, తినేటప్పుడు కొంచెం పలుకుగా ఉంటే బాగుంటుంది. ఆలు కూడా ఫ్రై అయ్యాక ఒక పావు లీటర్ నీళ్ళు పోసి ఒకసారి అలా తిప్పేశాక ముందుగా మనం కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ శనగపిండి వాటర్ మొత్తం ఉల్లిపాయ ముక్కల్లో మొత్తం కలిసేలా కలుపుకోవాలి, ఉండలేము కట్టకుండా. తర్వాత కర్రీకి సరిపడా వాటర్ వేసి సాల్టు అడ్జస్ట్ చేసుకుని ఇంకా మూత పెట్టుకుని ఉడికించుకోవడమే ఒక ఐదు నిమిషాలు. ఒక ఐదు నిమిషాల తర్వాత ప్లేట్ తీసి చూస్తే ఇలా బబుల్స్ వచ్చి ఉడుకుతూ ఉంది. కానీ అలా అని కర్రీ ఇంకా రెడీ అవ్వలేదు, ఇంకా చిక్కబడలేదు. తిప్పగా తిప్పగా కొంచెం చిక్కబడింది. నేను ఈ కన్సిస్టెన్సీలో దింపేశాను, ఎందుకంటే పిల్లలు వచ్చేసరికి చల్లారి ఇంకా చిక్కబడుతుంది కాబట్టి. మా పిల్లలేమో చిన్న చిన్న పూరీలు అంటే చిట్టి పూరీలు చేయమన్నారు. నాకేమో గోధుమ పిండితో చేయడం అంటే చాలా ఇష్టం. గోధుమ పిండితోనే టేస్టీగా ఉంటాయి పూరీలు, కానీ మా పిల్లలకేమో అలా తెల్లగా ఉండాలి అని అంటారు. ఈ పిండి కోసం పూరీ పిండి వేరేగా ఉంటుందంటండి. కిరాణా షాప్లో లూజ్ ఆటా అని అడగాలంట, అంటే పూరీ ఆట అంట దీని పేరు.
చాలా బాగున్నాయి. పూరి ఆట అని అంటే ఇస్తారంట, లూజ్గా దొరుకుతుంది. మన సబ్స్క్రైబర్స్ ఏమో వాయిస్ ఓవర్ ఇమ్మంటారు. వాయిస్ ఓవర్ ఇమ్మంటే మీకు వినిపిస్తుంది కదా ఎలాగ డిస్టర్బెన్స్లు వస్తున్నాయో. బట్టలు ఉతకడం, నేను వాయిస్ ఓవర్ ఇవ్వాలి అనుకున్నప్పుడే ఉల్లిపాయలు వెళ్ళటం, పాత సామాన్లు, ఆకుకూరలు ఇలా పెద్ద పెద్ద మైకులు పెట్టుకుని వెళ్తూ ఉంటారు. నా వాయిస్ కన్నా కూడా అవే ఎక్కువ వినిపిస్తాయి. ఈ పూరీలు లేట్ అయినా కానీ సాగడం అలా ఏమీ లేదు, బాగుంది పిండి మాత్రం. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. సర్వేజన సుఖ్నో భవంతు. Thank you for watching.